Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న వృషభరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభరాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల గోచారరీత్యా ఏప్రిల్ 16 నుంచి 30 తారీఖు వరకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక ఈ 15 రోజులు మనం పరిశీలించినట్లయితే పంచమంలో కేతు సంచారం జరుగుతుంది. అలాగే దశమంలో కుజశనుల సంచారం, లాభంలో రాహు బుధుడు సంచారం, శుక్ర సంచారం, వ్యయంలో రవిగురుల సంచారం. అయితే 25 తర్వాత కుజుడు లాభంలోకి, శుక్రుడు వ్యయంలోకి వస్తున్నారు. మొత్తం మీద వృషభ రాశి వారికి రాహు బుధుడు అత్యంత అనుకూలంగా ఉన్నాడు. అయితే ఇక్కడ ఏంటంటే గ్రహాలన్నీ కూడా ఒక లైన్లో ఉన్నాయన్నమాట. అంటే 10, 11, 12 రాసుల్లో ఉన్నాయి. ప్రతి గ్రహానికి కూడా ఒక 10 degrees 15 degrees interaction ఉంటే చాలా ఎక్కువ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట ఆ ఇంట్రాక్షన్ వల్ల. అయితే ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ప్రతి గ్రహానికి కూడా అర్ధకోణ దృష్టి అనేది ఉంటుంది. అంటే ఏంటంటే కనీసం 60 డిగ్రీల వరకు కూడా దాని ఎఫెక్ట్ ఎంతో కొంత చూపించే అవకాశం ఉంటుందన్నమాట. అయితే అందువల్ల ఏమవుతుందంటే ఈ రాశి నుంచి ఈ రాశికి, ఈ రాశిలో ఉన్న గ్రహాలకి ఈ రాశికి, ఈ రాశిలో ఉన్న గ్రహాలకి ఈ రాశికి మధ్య కొంత ఇంట్రాక్షన్ ఉండడం వలన ఇన్ని గ్రహాల కలయిక వలన 80% మంచి జరుగుతుంది, 20% ఏమైనా చెడు జరుగుతుంది. మొత్తం మీద వృషభ రాశి వారికి చాలా చక్కగానే జరుగుతుంది. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే దశమ స్థానంలో కుజశనులు, కుజుడు శని ఉన్నప్పుడు ఏంటంటే వర్క్, నా వర్క్ అయిపోవాలి, నా పని అయిపోవాలి అనే బాగా తీవ్రంగా ఉంటుందన్నమాట. మీరు ఎవరిని పట్టించుకోరు, మీ పని అయిపోవాలి. తర్వాత ఏదైనా సరే అది చిన్న చిన్న పనుల నుంచి పెద్ద పెద్ద పనుల వరకు కూడా ఆ పని మీద దృష్టి అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. ఇక 10వ స్థానం నుంచి డైరెక్ట్గా 4వ స్థానం మీద ఈ కుజశనుల దృష్టి ఉంటుంది కాబట్టి 4వ స్థానం అనగానే మనకి ఇక్కడ వ్యవసాయం, భూములు, రియల్ ఎస్టేట్ రంగం, రియల్ ఎస్టేట్ రంగానికి అనుబంధంగా ఉన్న ఇసుక, ఇనుము, అది ఐరను, ఇటుకలు, అన్ని సిమెంటు ఇలాంటివన్నీ కూడా వీటి వ్యాపారాలకు సంబంధించి చేసే వాళ్ళందరికీ కూడా మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే నేను చాలాసార్లు చెప్పాను, లాభంలో రాహు ఉండడం. లాభంలో రాహు ఉండడం వల్ల, అది కూడా గురువింట్లో ఉండడం వల్ల, ఎప్పుడైనా సరే ఒక శుభస్థానంలోకి పాపగ్రహం వచ్చిందంటే అది కూడా గురువు లాంటి గ్రహంలోకి వచ్చిన ఒక మంచోడింట్లో ఒక ఎంత చెడ్డోడు వచ్చినప్పటికీ కూడా ఆ మంచోడు చేసే పనుల వల్ల వాళ్ళలో ఉన్న క్రూరత్వం ఎంతో కొంత తగ్గుతుందన్నమాట. అంటే ఏదైనా అంతే కదా, మనం మంచోడితో తిరిగితే మంచిగా మారుతాం, చెడ్డోడితో తిరిగితే చెడ్డగా మారుతాం. అలా రాహు లాభంలో ఉన్నప్పుడు తప్పకుండా మేలు చేసే అవకాశం ఉంటుంది. అలాగే గురువు హౌస్లో ఉండడం వలన మీన రాశిలో ఏ గ్రహం ఉన్నా సరే గురువు హౌస్లో చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. రాహు కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. అయితే రాహు లాభస్థానంలో ఉండడం, బుద్ధికారకుడైన బుధుడు, పంచమ ద్వితీయాధిపతి అయిన బుధుడు కూడా రాహుతో కలిసి ఉండడం వలన తప్పకుండా ఎవరికి బాగుంటుందంటే పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకి. అంటే ఏంటంటే తిమ్మిని బొమ్మని చేయగలిగిన వాళ్ళకి అనమాట. పొలిటికల్ రంగంలో ఉండి వృషభ రాశిలో ఉన్న వాళ్ళు ఎలక్షన్లో పోటీ చేసిన, ఎలక్షన్లకు సంబంధించి ఎలాంటి వర్క్ మీరు పెట్టుకున్నా అది తప్పకుండా అద్భుతంగా అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా సరే మ్యారేజ్ బ్రోకర్సు, రియల్ ఎస్టేట్కి సంబంధించిన వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ ఏమీ ఉండదు, కానీ వాళ్ళ మాటలు, వాళ్ళ చాకచక్యం, వాళ్ళ తెలివితేటలతో ఇటు అటు కమిషన్ తీసుకుని అత్యంత లాభం పొందే అవకాశం ఉంటుందన్నమాట. వీళ్ళు పెట్టుబడి ఏమీ ఉండదు, కానీ లాభాలు మాత్రం అద్భుతంగా ఉంటుంది. వృషభ రాశికి చెంది ఇలా ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా అద్భుతమైన లాభాలు ఉంటాయి. ఇప్పుడు ప్రతిదీ కూడా అద్దెకిల్లు కావాలన్నా, యాడ్ స్పేస్ కావాలన్నా, మనకి ఎక్కడన్నా ఇప్పుడు టౌన్లోకి వెళ్ళి యాడ్ స్పేస్ కావాలంటే ఆ యాడ్ స్పేస్ కూడా బ్రోకర్లే. మన ఇల్లు ఏమన్నా కొంచెం రోడ్డు మీద ఉందనుకోండి, ఆ ఏరియాలో మన ఇంటి మీద ఏదన్నా బ్యానర్ కట్టుకోవాలన్నా సరే దానికి కూడా డైరెక్ట్గా క్లయింట్ మన దగ్గరికి రాడు, ఆ ఆఫీస్కే వస్తాడనమాట. ఇలాంటి వాళ్ళందరికీ కూడా వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటాయి. ఇక మనం ఏదైనా సరే తక్కువ రేటు కొనుక్కొచ్చి ఎక్కడైనా తక్కువ రేటుకి ఏదైనా దొరుకుతున్నాయి, అవి ఫ్రూట్స్ అవ్వచ్చు, లేకపోతే వస్తువులు అవ్వచ్చు, లేకపోతే దుస్తులు, అదే క్లాత్స్ అవ్వచ్చు, ఏమైనా అవ్వచ్చు, తక్కువ రేటుకి తీసుకొచ్చి మనం ఇక్కడ ఎక్కువ రేటుకి అమ్మితే మీకు టైం బాగుండడం వలన తప్పకుండా అవి క్వాలిటీయే వస్తాయి అన్నమాట, నాసిరకం రాదు. ఆ క్వాలిటీ ఇక్కడ ఉండే రేటుని బట్టి మీకు అద్భుతమైన లాభాలు వస్తాయన్నమాట. ఈ లాభంలో రాహు ఉన్నప్పుడు ఏది చేసినప్పటికీ కూడా ఎప్పుడు రానంత లాభం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. వ్యక్తిగత జాతకంలో లాభంలో రాహు ఉంటే చాలా వరకు వాళ్ళు మనకు తెలిసిన నోటెడ్ పేర్లే అనమాట. వాళ్ళు ఇప్పుడు మనకి చిరంజీవి గారు అనగానే గుర్తొచ్చేస్తుంది, బాలకృష్ణ గారు అనగానే గుర్తొస్తుంది, వెంకటేష్ అనగానే గుర్తొచ్చేస్తుంది, అలా అనమాట. ఇదేంటంటే వాళ్ళు ఏంటంటే మంచి స్థానానికి వెళ్తారనమాట. వాళ్ళకి ఏంటంటే ఎలా వస్తుంది రెమ్యునరేషను, వాళ్ళు యాక్ట్ చేసిన సినిమాని బట్టి. నిజంగా వాళ్ళు పడే కష్టం మనం తగ్గించం, కానీ వాళ్ళ స్టామినాని బట్టి వాళ్ళకున్న బలాన్ని బట్టి 50 కోట్లు, 20 కోట్లు, 10 కోట్లు, ఆ 10 కోట్లే మామూలుగా మనం వ్యాపారంలో లాభం సాధించాలంటే చాలా, అంటే ఒక మాయ జరగడం వల్ల, అంటే ఏంటంటే వాళ్ళు మ్యాజిక్ చేయడం వల్ల, వాళ్ళ పర్ఫార్మెన్స్ ద్వారా ఏదో రకంగా ఒక మ్యాజిక్ చేయడం వలన అద్భుతమైన లాభాలు ఎలా తెచ్చుకుంటున్నారో అలా లాభంలో రాహు ఉన్నప్పుడు తప్పకుండా ఏదో మ్యాజిక్ జరిగి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఎవరికైతే కొంతవరకు శనిలో గురువు కానీ, శుక్రుడిలో శని కానీ, రాహులో రాహువు కానీ, రాహులో శుక్రుడు కానీ, రాహులో కేతు కానీ, ఈ శుక్రుడిలో కేతు కానీ జరుగుతున్న వాళ్ళు రోజు కూడా రాహు ధ్యాన శ్లోకం 500 సార్లు చదువుకుంటే, ఒకవేళ రాహు మీకు మంచి స్థానంలో లేకపోతే రోజు 500 సార్లు చదువుకుంటే ఆ దోషం తొలగిపోతుంది. తప్పకుండా ఈ లాభంలో రాహు వచ్చే ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు రాహు యొక్క ధ్యాన శ్లోకాన్ని మొదలుపెట్టి ఒక 500 సార్లు రోజు చదువుతూ, ఇప్పుడు కూడా మనం ఫలితాన్ని చూడకూడదు. 2 రోజులు చదివాను ఏమీ రాలేదు, 10 రోజులు చదివాను ఏమీ రాలేదు, 20 రోజులు చదివాను ఏమీ రాలేదు కాదు. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండండి. తప్పకుండా రాహుమాయ జరుగుతుంది. షేర్ మార్కెట్టు, గ్యాంబ్లింగు ఇవి ఎత్తకూడదు నేను. అయితే ఏంటంటే ఇలాంటివి కొంతమంది చేస్తూ ఉంటారు విదేశాల్లో ఉండి, వీళ్ళందరికీ కూడా చాలా చక్కగా వృషభ రాశిలో ఉన్న వాళ్ళకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక 12వ స్థానంలో గురువు ఉండడం వలన, రవితో కలిసి ఉండడం వలన ఏంటంటే కొంచెం ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది గురువు 12లో ఉన్నప్పుడు. అయితే కొంతవరకు గురువు రవి ఉన్నప్పుడు మేలు కదా, మేలు గ్రహం 12th హౌస్లో ఉన్నప్పుడు కొంచెం మనకి యుక్త వయసులో ఉన్న వాళ్ళకి, లేకపోతే 30 బిలో 35 బిలో ఉన్న వాళ్ళందరికీ కూడా కొంతవరకు ఎఫైర్స్ మీద, లేకపోతే ఉన్న వర్క్ మీద కాన్సన్ట్రేషన్ తగ్గి పర్సనల్ డిజైర్స్ మీద, డ్రింకింగ్, స్మోకింగ్, ఇతరత్ర వాటి మీద ఎక్కువగా ఆ వ్యామోహాలు పోయే అవకాశం ఉంటుంది. ఇక 12వ స్థానం నుంచి డైరెక్ట్గా ఇక్కడ 5th house నుంచి వస్తారు కాబట్టి ఆ కేతు కూడా ఉన్నాడు కాబట్టి అక్కడ కొంతవరకు మీ పిల్లల విషయాలైనా సరే కొంచెం అలాగే ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలు ఏం చదువుతున్నారు, ఎక్కడ ఉంటున్నారు, ఏంటి అనేది కొంచెం కనిపెట్టుకుని ఉండండి. ముఖ్యంగా ఆడపిల్లల విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మొత్తం మీద మీరు ఈ నెల మొత్తం కూడా రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు 500 చదివి చూడండి. లాభంలో రాహు పవర్ ఏంటో తెలుస్తుంది. వృషభ రాశి వాళ్ళందరికీ కూడా దరిద్రం వదిలిపోయి చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. నేను ఒకసారి రాహు ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తాను చూడండి. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అని ఈ ధ్యాన శ్లోకాన్ని చక్కగా చదవండి, అంతా బాగుంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.